Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ చూసుకున్నట్టయితే క్వాడ్ సదస్సు అయితే జరిగింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. డెల్వేర్లోని క్లైమెంట్లో జరిగిన ఈ క్వాడ్ లీడర్స్ సమ్మిట్లో ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరియు Japan P M Fumio Kishida, Australia P M Anthony Albanese, U S A Secretary of State Antony Blinken అయితే సమావేశమయ్యారు. ఈ సమ్మిట్ సందర్భంగా పీఎం మోడీ మాట్లాడుతూ క్వాడ్ను గ్లోబల్ గుడ్స్ ఫోర్స్ అని ప్రశంసించారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే శ్రీలంక అధ్యక్షుడిగా దిశా నాయకే విజయం సాధించిన రావడం అయితే జరిగింది. అయితే శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో మార్క్సిస్ట్ నేత అనుర కుమార్ దిశా నాయక్ విజయం అయితే సాధించినట్లు ఎన్నికల కమిషనర్ ఈ యొక్క ఆదివారం అయితే ప్రకటించింది. శనివారం జరిగిన ఎన్నికల్లో ప్రథమ ప్రాధాన్య ఓట్ల లెక్కింపులో ఎవరికి యాభై శాతానికి పైగా ఓట్లు రాలేదు. దీంతో రెండో ప్రాధాన్య ఓట్లకి లెక్కించి ఈ ఫలితాన్ని అయితే ప్రకటించారు. దిశా నాయక్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మార్క్సిస్ట్ ప్రభావిత జనతా విముక్తి పేరున పార్టీలో అయితే చేరారు. రెండు వేల నాలుగులో శ్రీలంక ఫ్రీడమ్ పార్టీతో కలిసి జేఎన్పీ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై రెండులో ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో ప్రజల అసంతృప్తిని ఆయుధంగా మలుచుకొని మార్పు, అవినీతి రహిత సమాజ నిర్మాణం వంటి నినాదాలతో జన ఆదరణ అయితే పొందారు అతను. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే బంగ్లాదేశ్ నుంచి భారత్కు ఇల్సా చేపలంటూ రావడం అయితే జరిగింది. మూడు వేల టన్నుల ఎగుమతికి అయితే ఆమోదం తెలిపింది బంగ్లాదేశ్ ప్రభుత్వం. అయితే ఈ యొక్క బంగ్లాదేశ్ ప్రభుత్వం బెంగాలీ ప్రజలకు శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. త్వరలో మూడు వేల టన్నుల పద్మ పులస ఇల్సా చేపలను అయితే భారతదేశానికి ఎగుమతి చేసేందుకు బంగ్లా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాగా బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది కదా, అప్పుడు ఈ ఏడాది పాటు ఈ భారత్కు ఇల్సా చేపల ఎగుమతిని నిషేధిస్తున్నట్లయితే ఈ నెల ప్రారంభంలో అయితే తెలిపింది ఆ ప్రభుత్వం. బెంగాల్లో దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా తమ ఇళ్లలో ఇల్సాను వండుకొని తింటారు చాలామంది. కొంతమంది బెంగాలీ ప్రజలు వీటిని పూజల్లో నైవేద్యంగా కూడా సమర్పిస్తారంట. ఏటా దుర్గా పూజ సమయానికి బంగ్లాదేశ్లో ఇల్సా చేపలను భారత్కు ఎగుమతి చేస్తుంది. సాధారణంగా కలకత్తా మార్కెట్లో కిలో ఇల్సా ధర వెయ్యి రూపాయలు ఉంటుందంట. ఈ బంగ్లాదేశ్లో పద్మా నదిలో అయితే ఈ చేపలు పుడతాయి, అందుకే వీటికి పద్మ పులుస అని పేరు వచ్చింది. రెండు వేల పన్నెండులో తీస్తా నది నీటి భాగస్వామ్య ఒప్పందంపై భారత్కు బంగ్లాకు మధ్య విభేదాలు తలెత్తడంతో ఈ చేపల ఎగుమతిపై నిషేధం అయితే విధించారు. రెండు వేల ఇరవై రెండులో అప్పటి బంగ్లా ప్రధాని అయిన షేక్ హసీనా ఈ నిషేధాన్ని అయితే ఎత్తివేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఎస్సీ అట్రాసిటీ కేసుల్లో తొంభై ఏడు శాతం పైగా ఆ పదమూడు రాష్ట్రాల్లోనే అంటూ రావడం అయితే జరిగింది. శిక్ష పడిన వారి తగ్గుముఖం పడుతుంది సంఖ్య నివేదిక విడుదలైతే చేసింది కేంద్రం. దేశంలో షెడ్యూల్ కులాల వారిపై రెండు వేల ఇరవై రెండులో జరిగిన మొత్తం దౌర్జన్యం కేసుల్లో అయితే తొంభై ఏడు పాయింట్ ఏడు శాతం కేసులు పదమూడు రాష్ట్రాల్లోనే చోటు చేసుకున్నాయంట. వీటిలో యూపీ అగ్రస్థానంలో ఉండగా రాజస్థాన్, మధ్యప్రదేశ్ అయితే తర్వాత స్థానంలో నిలిచినట్టు ప్రభుత్వం నివేదికలో అయితే వెల్లడించింది. అదే సమయంలో రెండు వేల ఇరవైతో పోల్చి చూస్తే ఈ ఏడాది కేసుల్లో శిక్ష పడిన వారి సంఖ్య ముప్పై తొమ్మిది పాయింట్ రెండు నుంచి ముప్పై రెండు పాయింట్ నాలుగు శాతానికి అయితే పడిపోయింది, తగ్గిపోయింది అన్నట్టు సంఖ్య.
అలాగే schedule caste and schedule tribes దౌర్జన్యాల నివారణ చట్టం ప్రకారం దేశం మొత్తంలో ఎస్టీలపై రెండు వేల ఇరవై రెండులో జరిగిన దౌర్జన్యాలలో తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఒకటి శాతం పదమూడు రాష్ట్రాలను నమోదయ్యాయని ప్రభుత్వ తాజా నివేదిక అయితే వెల్లడించింది. ఎస్సీలపై రెండు వేల ఇరవై రెండులో జరిగిన దౌర్జన్యాలపై మొత్తం యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కేసులు అయితే ఈ పదమూడు రాష్ట్రాల్లోనే యాభై ఒక్క వేల ఐదు వందల అరవై ఆరు కేసులు అయితే నమోదయ్యాయని తెలిపింది ప్రభుత్వం. వాటిలో యూపీలో పన్నెండు వేల రెండు వందల ఎనభై ఏడు అంటే ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం, రాజస్థాన్లో ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒకటి అంటే పదహారు పాయింట్ డెబ్బై ఐదు శాతం, ఎంపీలో ఏడు వేల ఏడు వందల ముప్పై రెండు అంటే పద్నాలుగు పాయింట్ తొంభై ఏడు శాతం, బీహార్లో ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది అంటే పదమూడు పాయింట్ పదహారు శాతం, ఒడిశాలో మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు అంటే ఆరు పాయింట్ తొంభై మూడు శాతం, మహారాష్ట్రలో రెండు వేల ఏడు వందల ఆరు అంటే ఐదు పాయింట్ ఇరవై నాలుగు శాతం కేసులు అయితే నమోదైనట్లు తెలిపింది కేంద్ర ప్రభుత్వం. ఇకపై ఎస్టీలపై రెండు వేల ఇరవై రెండులో మొత్తం కేసులు చూసినట్లయితే తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఐదుకు ఎక్కువగా ఎంపీలో అయితే నమోదైనట్లు తెలుస్తుంది. రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ముప్పై పాయింట్ అరవై ఒక శాతంగా నమోదయ్యాయి. నెక్స్ట్ చూసినట్లయితే గోండి లిపి సృష్టికర్త జంగు మృతి అంటూ రావడం అయితే జరిగింది. గోండి లిపి ఆవిష్కరణ, గోండి గుణింతాలు గణిత సృష్టికర్త అయిన కోట్నాక్ జంగు తొంభై సంవత్సరాల ఇక లేరు మనకు. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా నార్నూల్ మండలం గుంజాల్లోని నివాసంలో అనారోగ్యంతో బాధపడుతూ ఈ ఆదివారం అయితే ఆయన కన్నుమూశారు. తెలంగాణలోని ఆదివాసీ గొండు చిన్నారుల కోసం గోండి తెలుగు వాచకాలను ఒకటి నుంచి మూడవ తరగతి వరకు ప్రచురించి వారి విద్యాభివృద్ధికి అయితే ప్రత్యేక కృషి చేశారు. ఆయన శ్రమను ఆచార్య జయదేవ్ తిరుమలరావు గుర్తించి సహకరించారు. జంగు మృతికి గొండు సమాజ పెద్దలందరూ కూడా సంతాపం వ్యక్తం చేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నేటి నుంచి ఢిల్లీలో సభాపతుల సదస్సు అంటూ రావడం అయితే జరిగింది. దేశ రాజధాని అయిన ఢిల్లీలో రెండు రోజుల పాటు జరిగే Commonwealth Parliamentary Association Bharat region సదస్సునైతే లోక్సభ speaker అయిన ఓం బిర్లా సోమవారం అయితే ప్రారంభించనున్నారు. సదస్సులో సుస్థిరమైన సమ్మిళిత అభివృద్ధి సాధనలో శాసనసభల పాత్ర అనే అంశంపై ప్రధానంగా చర్చ అయితే జరగనుంది. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సభాపతులు, ఉపసభాపతులు ఇందులో పాల్గొంటారని లోక్సభ సెక్రటరీ అయితే వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గిన్నిస్ బుక్లో చిరంజీవికి చోటు అంటూ రావడం అయితే జరిగింది. మెగాస్టార్ చిరంజీవి మరో అరుదైన ఘనతనైతే అందుకున్నారు. ఇటీవలే పద్మ విభూషణ్ అవార్డును అందుకున్న ఆయన ఇప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనూ చోటు దక్కించుకున్నారు. నూట యాభై చిత్రాల్లోనూ ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్తో మెప్పించినందుకు గాను ఆయనకు ఈ విశిష్ట గౌరవాన్ని అందుకున్నారు. యాక్టర్, డ్యాన్సర్ కేటగిరీలో most prolific film star in the Indian film ఇండస్ట్రీగా Guinness book of రికార్డులో అయితే చిరంజీవి స్థానం సంపాదించారు. ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో అమీర్ ఖాన్ చేతుల మీదుగా అయితే చిరంజీవి దీన్ని అందుకున్నారు. అనంతరం చిరంజీవి మాట్లాడుతూ గిన్నిస్ బుక్ రికార్డు నేను ఎప్పుడు ఊహించలేదని, దీనికి కారణం నా దర్శకులు, నిర్మాతలు, అభిమానులని అందరికీ కూడా అతను ధన్యవాదాలు తెలియజేశారు. ఈ యొక్క వేడుకల్లో ద్వారా అందరూ పాలు పంచుకున్న వారు అందరూ అభినందనలు చేశారు. అలాగే ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా Telangana C M Revanth Reddy, A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan గారు, కేటీఆర్ లాంటి పలువురు రాజకీయ ప్రముఖులు కూడా సోషల్ మీడియా ద్వారా అయితే చిరంజీవికి అభినందనలు తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీడిపి గ్రోత్ రేట్ ఏడు శాతం అంటూ రావడం అంటూ జరిగింది. గ్లోబల్ ఆర్థిక వ్యవస్థ మందగించిన ఇండియా స్ట్రాంగ్గా ఉందని Deloitte South Asia C E O Romal Shetty అయితే అన్నారు. ఇండియా జీడిపి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏడు నుండి ఏడు పాయింట్ ఒకటి శాతం పెరుగుతుందని అంచనా అయితే వేశారు. ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉందని, రూరల్ డిమాండ్ పుంజుకుందని, వెహికల్స్ సేల్స్ మెరుగుపడ్డాయని వివరించారు. అవకాశాలు అడ్డంకులు రెండు ఉన్నాయని, గ్లోబల్గా ఏం జరిగినా ఇండియా బెటర్ పొజిషన్లో ఉంది, అలా అని గ్లోబల్ ఆర్థిక వ్యవస్థ నుంచి ఇండియా వేరైందని చెప్పలేం అని శెట్టి అయితే పేర్కొన్నారు. Middle East tension tensions, Russia Ukraine యుద్ధం, వెస్ట్రన్ దేశాల్లో గ్రోత్ తగ్గడంతో జీడిపి వృద్ధి నెమ్మదిస్తుందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఇండియా జీడిపి ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధి చెందుతుందని డెలాయిట్ అంచనా అయితే వేస్తుంది. కిందటి ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ రేటు నమోదు చేశాం. రెండు వేల నలభై ఏడు నాటికైతే అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే ఫేర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్రస్తుతం రెండు వేల ఐదు వందల డాలర్ నుంచి ఇరవై వేల డాలర్కు పెరగాలని అయితే అతను తెలిపాడు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే బంగారం మన చదరంగం అంటూ రావడం జరిగింది. ప్రతిష్టాత్మక చెస్ ఒలింపియాడ్లో మన భారత పురుషులు మరియు మహిళా జట్లు అయితే తొలిసారిగా ఛాంపియన్స్గా అయితే అవతరించారు. బుడాపెస్ట్లో ముగిసిన ఈ మెగా ఈవెంట్లో గ్రాండ్ మాస్టర్లు ఇరిగేసి అర్జున్ తెలంగాణ నుండి, గుకేష్ ప్రజ్ఞానంద్ తమిళనాడుకు చెందినవాడు, విదిత్ వచ్చి మహారాష్ట్రకు చెందినవారు, పెంటల హరికృష్ణ ఆంధ్రప్రదేశ్లో కూడిన భారత పురుషుల జట్టు ఇరవై ఒకటి పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. గ్రాండ్ మాస్టర్ల ద్రోణవల్లి హారిక ఆంధ్రప్రదేశ్ నుండి, వైశాలి తమిళనాడు, అంతర్జాతీయ మాస్టర్లు దివ్య మహారాష్ట్ర నుండి, వంతిక తానియా ఢిల్లీలతో కూడిన భారత మహిళా జట్టు పంతొమ్మిది పాయింట్లతో టాప్ ర్యాంకులో అయితే నిలిచింది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ గురించి ఈ వీడియోలో పూర్తిగా. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.